Welcome to T twenty news. Nizampet municipal corporation పన్నెండవ డివిజన్లో బోనాల పండుగ సందర్భంగా ముస్తాబవుతున్న శ్రీ మందపోచమ్మ గుడి. గుడి వద్ద అన్ని పనులకు సహకరిస్తున్న యూత్ సభ్యులు, కమిటీ సభ్యులు, కాలనీ సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్న Indiramma colony phase three president Cherukupalli Mahesh.
ముద్దుగా కనపడాల గంగన్న.
విమానంలో షాయి ఇస్తారా ఇయ్యరా? తాగనికి టీ ఇస్తారా ఇయ్యరా? షాయి షాయి ఇస్తారు. విమానంలో షాయి ఇస్తారు, షాయి బిస్కెట్లు ఇస్తారు.
ఆ ఫ్లోరింగ్ లాగిద్దాం. ఇక్కడ వరకు వదిలేసి ఈ నుంచి ఫ్లోరింగ్ లాగిస్తారు. రాదు రాదు, మట్టి అందరూ సరిపోతుంది.
అడుస్తుంది.
నీళ్ళు కొట్టించి పెద్ద పెద్ద పెట్టెలు తీపిచ్చేసి ఈ ఆడ కంకర ఆడ కంకర ఆడ కంకర మళ్ళీ తర్వాత ఎవరైనా ఏమైనా చేసుకో.
మరి నువ్వు అమ్మ మూడు వందలు అంటే నువ్వు వందలు వేసావా?
మూడు వందల కటింగ్ ఎక్కడ ఉందిరా? ఏ రాజ్యాంగంలో రాసిందా?
మా దగ్గర అమ్మాయిని తీసి అక్కడ చేసి చేసి చేసి
ఏ పాసింగ్ వచ్చా? ఏ పాసింగ్ వచ్చా?
ఈడ పెట్టాడు తిప్పు, ఈడ పెట్టిద్దామా?
అన్ని కార్లు అడ్డు ఉంటాయి.
కానీ కూడా డోర్లు పెట్టేద్దాం బస్సు. పెయింటింగ్ అయిన తర్వాత డోర్లు, సైడ్ మిర్రర్లు.
జరుగు.
డోర్స్, డోర్లు, కట్టెల రోడ్లు అంతే మనకి.
టోటల్ రెండు రోజుల నుండి చేసిన పనికి అంతా టోటల్ కంప్లీట్ అయిపోయింది. టైల్స్, తాండూరు బండ, ఏ టు జెడ్.
ఆ సంతులు పాడే అవసరం లేదు.
సంచులు పడేయడానికి తీసుకుపోతుండే నివర్తానా? అంతా తీస్తా నీట్గా. మీరందరు కష్టపడ్డ ప్రతి ఒక్క వీడియో తీస్తా. రెండు గంటల దాకా మన వాళ్ళందరూ కష్టపడి అమ్మవారి బోనాల పండుగ సందర్భంగా మన కమిటీ సభ్యులు, కాలనీ సభ్యులు, యూత్ సభ్యులు మెయిన్ వాళ్ళందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని మొత్తం టోటల్గా పూర్తి చేశారు. దీనిలో సీనియర్ నాయకులు, సీనియర్ సభ్యులు చాలామంది ఉన్నారు. అందరికీ thank you so much.